అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము అఆలతో సరళ పదాలు రాసుకుందాం. చూడండి. అ ల, అ ర, అరక, అలక, అచ్చట, అమల, అబల, అనగా, అటక, అలమర, అవతల, అరవడం, అలసట, అలగటం, అనంతం, అవసరం, అపజయం, అవగతం, అసహనం. ఇప్పుడు రెండవ ఆతో ఆట, ఆశ, ఆన, ఆడ, ఆశ, ఆపద, ఆవల, ఆనక, ఆలన, ఆమడ, ఆసర, ఆయన, ఆనప, ఆపడం, ఆనందం, ఆడటం, ఆశయం, ఆలయం, ఆచరణ, ఆదరణ, ఆలయం, ఆపక. ఇప్పుడు ఈతో పదాలు. ఇలా, ఇక, ఇహం, ఇతర, ఇరగ, ఇనప, ఇచ్చట, ఇగర, ఇమడటం, ఇగరడం, ఇవతల, ఇరగటం. ఇంకా కొన్ని పదాలు నేర్చుకుందాము.